హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు క్రికెట్ ఫ్యాన్ అయితే ఈ వీడియో నీకోసమే. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే జో రూట్ ఇంగ్లండ్ క్రికెట్ యొక్క అసలైన స్టార్ మరియు ఇండియా ఇంగ్లండ్ టెస్ట్ సిరీస్లో అతని ట్రెండింగ్ పెర్ఫార్మెన్స్. జో రూట్ గురించి, అతని కెరీర్ జర్నీ గురించి, లార్డ్స్ టెస్ట్లో అతని సంచలనాత్మక ఆట గురించి, మరి ఎందుకు అతను క్రికెట్ ప్రపంచంలో ఇంత పెద్ద పేరు అయ్యాడో పూర్తిగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? అయితే let's dive in. Friends, Joe Root ఒక సాధారణ క్రికెటర్ కాదు. అతను ఇంగ్లండ్ టెస్ట్ క్రికెట్లో అత్యధిక రన్స్ సాధించిన బ్యాట్స్మన్ మరియు ఇండియాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లలో అతని ప్రదర్శన అందరినీ ఆకర్షించింది. రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో లార్డ్స్లో జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్లో జో రూట్ తన అద్భుతమైన బ్యాటింగ్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. అతను తొంభై తొమ్మిది రన్స్తో అవుట్ కాకుండా నిలిచాడు, దాదాపు సెంచరీ సాధించాడు. ఈ మ్యాచ్లో అతని ఆట అందరినీ ఆశ్చర్యపరిచింది మరియు సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్గా మారింది. జో రూట్ గురించి మాట్లాడే ముందు అతని బ్యాక్గ్రౌండ్ గురించి కొంచెం తెలుసుకుందాం. జో రూట్ పూర్తి పేరు జోసెఫ్ ఎడ్వర్డ్ రూట్. పంతొమ్మిది వందల తొంభై డిసెంబర్ ముప్పై తేదీన షెఫీల్డ్లో జన్మించాడు. అతని తాత రోధర్హామ్ క్రికెట్ క్లబ్కి కెప్టెన్గా ఉన్నాడు మరియు అతని తమ్ముడు బిల్లీ రూట్ కూడా గ్లామోర్గాన్ తరపున క్రికెట్ ఆడుతున్నాడు. అంటే క్రికెట్ అనేది జో రూట్ రక్తంలోనే ఉందని చెప్పొచ్చు. జో రూట్ తన కెరీర్ని యార్క్షైర్ క్రికెట్ అకాడమీలో ప్రారంభించాడు. రెండు వేల ఏడు జూలైలో అతను యార్క్షైర్ సెకండ్ టీం తరపున తన డెబ్యూ మ్యాచ్లో యాభై ఏడు రన్స్ సాధించాడు. అప్పటి నుంచి అతను వెనక్కి తిరిగి చూడలేదు. రెండు వేల పదకొండులో అతను యార్క్షైర్ తరపున కౌంటీ ఛాంపియన్షిప్లో తన మొదటి సెంచరీ సాధించాడు మరియు అదే సంవత్సరం ఇంగ్లండ్ లయన్స్ టీంలోకి ఎంపికయ్యాడు. ఇప్పుడు జో రూట్ యొక్క టెస్ట్ కెరీర్ గురించి మాట్లాడుకుందాం. అతను రెండు వేల పన్నెండు డిసెంబర్లో ఇండియాతో జరిగిన నాగ్పూర్ టెస్ట్ మ్యాచ్లో తన టెస్ట్ డెబ్యూ చేశాడు. ఆ మ్యాచ్లో ఇండియా యొక్క బలమైన స్పిన్ బౌలింగ్ దాడిని ఎదుర్కొంటూ జో రూట్ డెబ్యూలోనే డెబ్బై మూడు రన్స్ సాధించాడు. ఈ ఇన్నింగ్స్ అతని సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో అతను న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో తన మొదటి సెంచరీ సాధించాడు మరియు అదే సంవత్సరం యాషెస్ సిరీస్లో లార్డ్స్లో ఏకంగా వంద ఎనభై రన్స్ చేశాడు. ఫ్రెండ్స్, జో రూట్ యొక్క బ్యాటింగ్ శైలి గురించి మాట్లాడితే అతను ఒక క్లాసికల్ బ్యాట్స్మన్. అతని టెక్నిక్, టైమింగ్ మరియు గేమ్ని చదవగలిగే సామర్థ్యం అతన్ని ప్రత్యేకంగా నిలబెడతాయి. అతను స్పిన్ మరియు పేస్ బౌలింగ్ని సమానంగా ఎదుర్కోగలడు మరియు అతని డిఫెన్స్ అంతే గట్టిగా ఉంటుంది. అందుకే అతన్ని ఇంగ్లండ్ యొక్క గొప్ప బ్యాట్స్మన్లలో ఒకరిగా పరిగణిస్తారు. ఇప్పుడు ఇండియా ఇంగ్లండ్ టెస్ట్ సిరీస్కి వస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ సిరీస్ చాలా ఉత్కంఠగా సాగింది. మొదటి టెస్ట్ మ్యాచ్లో జో రూట్ హెడింగ్లీలో యాభై ఆరు రన్స్తో అవుట్ కాకుండా నిలిచాడు మరియు ఇంగ్లండ్ ఒక అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఈ మ్యాచ్లో ఇండియా మొత్తం నూట తొంభై ఒకటి రన్స్ లక్ష్యాన్ని ఇచ్చింది. కానీ జో రూట్ మరియు బెన్ డకెట్ యొక్క ఓపెనింగ్ భాగస్వామ్యం ఇంగ్లండ్ని విజయతీరాలకు చేర్చింది. రెండవ టెస్ట్ మ్యాచ్లో జో రూట్కి అంతగా రన్స్ రాలేదు, కానీ అతని టీమ్మేట్స్ అద్భుతంగా ఆడారు. ఈ మ్యాచ్లో ఇండియా యొక్క శుభ్మన్ గిల్ ఒక డబుల్ సెంచరీ సాధించాడు మరియు ఇండియా భారీ స్కోర్ని నమోదు చేసింది.
కానీ జో రూట్ యొక్క అనుభవం మరియు టీంని లీడ్ చేసే సామర్థ్యం ఇంగ్లండ్ని ఫైట్లో ఉంచాయి. ఇప్పుడు మూడవ టెస్ట్ మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. ఇది లార్డ్స్లో జరిగింది. ఈ మ్యాచ్ జో రూట్ యొక్క కెరీర్లో ఒక మైలురాయి. అతను తొంభై తొమ్మిది రన్స్తో అవుట్ కాకుండా నిలిచాడు. మరి మరుసటి రోజు తన ముప్పై ఏడవ టెస్ట్ సెంచరీని పూర్తి చేశాడు. ఈ సెంచరీతో అతను ఇండియాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లలో మూడు వేల రన్స్ సాధించిన మొదటి బ్యాట్స్మన్గా చరిత్ర సృష్టించాడు. అంతేకాక అతను లార్డ్స్ క్రికెట్ గ్రౌండ్లో అత్యధిక రన్స్ సాధించిన బ్యాట్స్మన్గా గ్రాహం గూచ్ రికార్డ్ని బద్దలు కొట్టాడు, మొత్తం రెండు వేల ఐదు వందల ఇరవై ఆరు రన్స్తో. ఈ మ్యాచ్లో జో రూట్ యొక్క బ్యాటింగ్ చూస్తే అతను ఎంత గొప్ప ఆటగాడో అర్థమవుతుంది. ఇండియా యొక్క పేస్ బౌలర్స్ నితీష్ కుమార్ రెడ్డి, జస్ప్రీత్ బుమ్రా మరియు మహమ్మద్ సిరాజ్లు అతన్ని ఇబ్బంది పెట్టడానికి చాలా ప్రయత్నించారు. కానీ రూట్ తన టెక్నిక్తో అందరినీ ఆకట్టుకున్నాడు. అతను ఒల్లీ పోప్తో కలిసి వంద తొమ్మిది రన్స్ భాగస్వామ్యం నెలకొల్పాడు మరియు ఇంగ్లండ్ని ఒక బలమైన స్థితిలో నిలబెట్టాడు. ఫ్రెండ్స్, జో రూట్ యొక్క ఫీల్డింగ్ గురించి కూడా మాట్లాడాలి. అతను ఈ మ్యాచ్లో ఒక అద్భుతమైన క్యాచ్తో కరుణ్ నాయర్ని అవుట్ చేశాడు మరియు ఈ క్యాచ్తో అతను టెస్ట్ క్రికెట్లో అత్యధిక క్యాచ్లు తీసిన నాన్ వికెట్ కీపర్గా రాహుల్ ద్రవిడ్ రికార్డ్ని బద్దలు కొట్టాడు. ఈ క్యాచ్ ఒక సాధారణ క్యాచ్ కాదు, ఒక super man style diving catch. ఈ మూమెంట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది మరియు అందరూ జో రూట్ యొక్క ఫీల్డింగ్ స్కిల్స్ గురించి మాట్లాడుకున్నారు. ఇప్పుడు జో రూట్ యొక్క రికార్డుల గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. అతను టెస్ట్ క్రికెట్లో ముప్పై ఏడు సెంచరీలు సాధించాడు మరియు ఇంగ్లండ్ తరపున అత్యధిక రన్స్ సాధించిన బ్యాట్స్మన్గా నిలిచాడు. రెండు వేల ఇరవై నాలుగులో అతను అలస్టేర్ కుక్ రికార్డ్ని బద్దలు కొట్టాడు మరియు ఇప్పుడు అతను టెస్ట్ క్రికెట్లో అత్యధిక రన్స్ సాధించిన బ్యాట్స్మన్లలో ఐదవ స్థానంలో ఉన్నాడు. అంతేకాక అతను ఇండియాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లలో పది సెంచరీలు సాధించాడు. ఇది ఒక అద్భుతమైన రికార్డ్. జో రూట్ యొక్క ఓడిఐ కెరీర్ గురించి కూడా మాట్లాడాలి. అతను ఓడిఐలలో ఆరు వేల నాలుగు వందల పద్దెనిమిది రన్స్ సాధించాడు మరియు పదహారు సెంచరీలతో ఇంగ్లండ్ తరపున అత్యధిక సెంచరీలు సాధించిన బ్యాట్స్మన్గా నిలిచాడు. రెండు వేల పంతొమ్మిది క్రికెట్ వరల్డ్ కప్లో అతను ఇంగ్లండ్ తరపున అత్యధిక రన్స్ సాధించాడు మరియు ఆ టోర్నమెంట్లో ఇంగ్లండ్ విజయానికి కీలక పాత్ర పోషించాడు. ఫ్రెండ్స్, జో రూట్ యొక్క కెప్టెన్సీ గురించి కూడా మాట్లాడాలి. అతను రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఇంగ్లండ్ టెస్ట్ టీంకి కెప్టెన్గా ఉన్నాడు. ఈ సమయంలో అతను ఆరు పది నాలుగు టెస్ట్ మ్యాచ్లకు నాయకత్వం వహించాడు. ఇందులో ఇరవై ఏడు విజయాలు మరియు ఇరవై ఆరు ఓటములు ఉన్నాయి. అతని కెప్టెన్సీలో ఇంగ్లండ్ చాలా కీలకమైన సిరీస్లను గెలిచింది మరియు అతను టీంని ఒక కొత్త దిశలో నడిపించాడు. ఇప్పుడు లార్డ్స్ టెస్ట్ మ్యాచ్లో జో రూట్ యొక్క ప్రదర్శన గురించి మరింత లోతుగా మాట్లాడుకుందాం. ఈ మ్యాచ్లో ఇంగ్లండ్ మొదట బ్యాటింగ్ ఎంచుకుంది మరియు జో రూట్ నాలుగవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చాడు. ఇండియా యొక్క బౌలర్స్, ముఖ్యంగా నితీష్ కుమార్ రెడ్డి, రెండు వికెట్లు తీసి ఇంగ్లండ్ని ఒత్తిడిలోకి నెట్టారు. కానీ జో రూట్ తన శాంతమైన బ్యాటింగ్తో టీంని ఆదుకున్నాడు. అతను ఒల్లీ పోప్తో కలిసి ఒక గొప్ప భాగస్వామ్యం నెలకొల్పాడు మరియు మ్యాచ్ని ఇంగ్లండ్ వైపు తిప్పాడు. ఈ మ్యాచ్లో ఒక ఆసక్తికరమైన సంఘటన ఏంటంటే, జో రూట్ ఒక లేడీబగ్ని మైదానంలో ఎత్తుకున్నాడు మరియు ఈ సంఘటన సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. అతని ఈ చిన్న చర్య అతని సరదా వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది మరియు అభిమానులు దీన్ని చాలా ఇష్టపడ్డారు. అంతేకాక అతను ఈ మ్యాచ్లో ఒక అద్భుతమైన క్యాచ్తో కరుణ్ నాయర్ని అవుట్ చేశాడు. ఇది అతని ఫీల్డింగ్ సామర్థ్యాన్ని మరోసారి నిరూపించింది. ఫ్రెండ్స్, జో రూట్ యొక్క బ్యాటింగ్లో ఒక ప్రత్యేకత ఏంటంటే అతను ఎప్పుడూ ఒత్తిడిలో కూడా శాంతంగా ఆడతాడు. లార్డ్స్ టెస్ట్లో ఇండియా యొక్క బౌలర్స్ స్వింగ్ మరియు బౌన్స్తో అతన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించారు. కానీ రూట్ తన టెక్నిక్తో అందరినీ ఆశ్చర్యపరిచాడు. అతను ఏడు బౌండరీలతో తొంభై తొమ్మిది రన్స్ సాధించాడు మరియు ఈ ఇన్నింగ్స్ ఇంగ్లండ్ని ఒక బలమైన స్థితిలో నిలబెట్టింది. జో రూట్ యొక్క కెరీర్లో మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే అతను ఇంగ్లండ్ యొక్క బాజ్బాల్ స్టైల్ క్రికెట్కి అనుగుణంగా తన ఆటను మార్చుకున్నాడు. ఈ స్టైల్ బెన్ స్టోక్స్ మరియు బ్రెండన్ మెక్కల్లం నాయకత్వంలో దూకుడుగా ఆడటానికి ప్రోత్సహిస్తుంది. కానీ లార్డ్స్ టెస్ట్లో రూట్ ఒక సాంప్రదాయక టెస్ట్ బ్యాటింగ్ని ప్రదర్శించాడు. ఇది అతని వైవిధ్యాన్ని చూపిస్తుంది. ఇప్పుడు జో రూట్ యొక్క రికార్డుల గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు. అతను టెస్ట్ క్రికెట్లో వంద మూడు ఫిఫ్టీ ప్లస్ స్కోర్స్ సాధించాడు. ఇందులో ముప్పై ఆరు సెంచరీలు మరియు ఆరు పది ఏడు ఫిఫ్టీలు ఉన్నాయి. ఈ రికార్డుతో అతను జాక్వెస్ కల్లిస్ మరియు రిక్కీ పాంటింగ్లతో సమానంగా నిలిచాడు మరియు సచిన్ టెండూల్కర్ మాత్రమే అతని కంటే ముందున్నాడు. అంతేకాక అతను రెండు వేల ఇరవై రెండులో టెస్ట్ క్రికెట్లో పదివేల రన్స్ సాధించిన రెండవ ఇంగ్లండ్ బ్యాట్స్మన్గా నిలిచాడు. ఫ్రెండ్స్, జో రూట్ యొక్క వ్యక్తిగత జీవితం గురించి కూడా కొంచెం తెలుసుకుందాం. అతను షెఫీల్డ్ యునైటెడ్ ఫుట్బాల్ క్లబ్కి పెద్ద అభిమాని మరియు అతని సరదా వ్యక్తిత్వం అతన్ని అభిమానులకు దగ్గర చేస్తుంది. అతను తన కెరీర్లో చాలా అవమానాలను కూడా ఎదుర్కొన్నాడు, ముఖ్యంగా రెండు వేల పదమూడులో డేవిడ్ వార్నర్తో జరిగిన ఒక వివాదం. కానీ రూట్ ఎప్పుడూ తన ఆటపై దృష్టి పెట్టాడు మరియు అదే అతన్ని ఈ స్థాయికి చేర్చింది. ఇప్పుడు ఈ టెస్ట్ సిరీస్లో జో రూట్ యొక్క ప్రభావం గురించి మాట్లాడుకుందాం. ఇండియా యొక్క బౌలింగ్ దాడి, ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా మరియు రవీంద్ర జడేజా చాలా బలంగా ఉంది. కానీ రూట్ ఈ బౌలర్స్ని ఎదుర్కొని తన టీంని బలమైన స్థితిలో నిలబెట్టాడు. అతని బ్యాటింగ్ స్టైల్, పేషెన్స్ మరియు గేమ్ని చదవగలిగే సామర్థ్యం అతన్ని ఒక అసాధారణ ఆటగాడిగా నిలబెట్టాయి. ఫ్రెండ్స్, జో రూట్ యొక్క ఈ ప్రదర్శనలు సోషల్ మీడియాలో ఎందుకు ట్రెండ్ అవుతున్నాయో ఇప్పుడు అర్థమైంది కదా. అతను ఒక బ్యాట్స్మన్గా మాత్రమే కాక ఒక ఫీల్డర్గా మరియు ఒక టీం ప్లేయర్గా కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు. ఈ టెస్ట్ సిరీస్లో అతని ప్రదర్శన ఇంగ్లండ్ టీంకి ఒక పెద్ద బూస్ట్ ఇచ్చింది మరియు అభిమానులు అతని ఆటను చూసి థ్రిల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ సిరీస్ యొక్క భవిష్యత్తు గురించి కొంచెం మాట్లాడుకుందాం. జో రూట్ ఈ సిరీస్లో ఇంకా ఎన్నో రికార్డులు సాధించే అవకాశం ఉంది. అతను సచిన్ టెండూల్కర్ యొక్క ఫిఫ్టీ ప్లస్ స్కోర్స్ రికార్డ్ని బద్దలు కొట్టే దిశగా వెళుతున్నాడు మరియు అతని బ్యాటింగ్ ఫామ్ చూస్తే ఇది అసాధ్యం ఏమీ కాదు. ఇండియా టీం కూడా ఈ సిరీస్లో చాలా బలంగా ఉంది మరియు శుభ్మన్ గిల్, జస్ప్రీత్ బుమ్రా లాంటి ఆటగాళ్లు రూట్కి గట్టి పోటీ ఇస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తూ ఉంటే జో రూట్ యొక్క గొప్పతనం మీకు అర్థమై ఉంటుంది. అతను ఒక బ్యాట్స్మన్గా, ఫీల్డర్గా మరియు ఒక టీం లీడర్గా అద్భుతంగా రాణిస్తున్నాడు. ఈ ఇండియా ఇంగ్లండ్ టెస్ట్ సిరీస్ అతని కెరీర్లో మరో అద్భుతమైన అధ్యాయంగా నిలిచిపోతుంది. సో ఈ సిరీస్లో జో రూట్ యొక్క ఆటను ఎంజాయ్ చేయండి మరియు ఈ టెస్ట్ మ్యాచ్లు మరింత ఉత్కంఠగా సాగుతాయని ఆశిద్దాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. తద్వారా మా తాజా వీడియోలు మీకు మిస్ కావు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి మరియు జో రూట్ గురించి మీకు ఏమి అనిపిస్తుందో చెప్పండి. అతని బ్యాటింగ్ లేదా ఫీల్డింగ్ ఏది మీకు ఎక్కువ ఇష్టమైంది? కామెంట్స్లో రాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.